Yanam Shri Sai Ganesh home needs యజమాని కర్రపండు చిన్ని బ్రదర్స్ ఆధ్వర్యంలో లక్షణార్చన పూజల్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీ సాయి గణేష్ హోమ్ నీడ్స్ ప్రాంగణంలో కోన గురుస్వామి ఆధ్వర్యంలో లక్షణార్చన పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా మధ్యాహ్నం అయ్యప్ప స్వాములకు భిక్షను అందించారు. పాల్గొని పరిసర ప్రాంతాలకు చెందిన మాలధారణ చేసిన అయ్యప్ప, భవానీ శివ స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని భిక్షను స్వీకరించారు. సాయంత్రం స్వాములంతా కలిసి పేట తుల్లి ఆడుతూ గోదావరికి వెళ్లి కలశాలతో నీటిని తీసుకొచ్చారు. అనంతరం లక్షార్చన పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అయ్యప్ప నామస్మరణతో పరిసర ప్రాంతాలు మారుమోగాయి. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో ఈ పూజల్లో పాల్గొన్నారు.
సార్ సీసామి పెరుగు దానికి వచ్చి చిప్పర్ స్వాములు అందరూ పెరుగు లైన్లో ఉన్నారు. క్యూ పెట్టేసి బకెట్ అయిపోయాక చిప్పర్ కింద బాచి స్వామి అడగాల.
ముగ్గురికి కడిగేసి నీళ్ళు ఉపయోగించండి. ఏదో రావాలంటే అవ్వదు, ఇక్కడ చేసుకోండి. ఒక స్వామి ఇలాగా మూడు ఇలా ఐదు కడిగండి స్వామి, ఇలా ఐదు కడిగండి అయిపోతుంది.
వెనక్కుండాలి సార్, సార్ వెనక్కుండాలి, వెనక్కి వస్తూ ఉంటాను నేను, వెనక్కుండాలి మీరు.
అంతే ఏదో ఉంటుంది మనం చేసుకోవాలి.
అయ్యప్ప
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ. కష్టపడితే ఫలితం వస్తుంది దేని ముద్రతో. అలాగా ఇందాక చెప్పాం దేని ముద్ర, దాంతో
ఓం బాలాంబికాయ నమః. ఓం బాలాంబికాయ నమః. ఓం బాలాంబికాయ ఓం బాలాంబికాయ నమః. ఓం బాలాంబికాయ నమః.
ఐం క్లీం సౌహం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
సౌహం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
ఓం ఐం క్లీం సౌహం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
ఓం ఐం క్లీం సౌహం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
ఓం సౌం క్లీం ఐం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః. ఓం బాలాంబికాయ నమః.
ఓం సౌం క్లీం ఐం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
ఓం సౌం క్లీం ఐం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
ఓం సౌం క్లీం ఐం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
ఓం సౌం క్లీం ఐం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
ఓం సౌం సౌం క్లీం ఐం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
సౌం క్లీం ఐం శ్రీమాత్రే నమః.
ఓం బాలాంబికాయ నమః.
ఒకవేళ అప్పు తీసుకుంటే తిరిగి ఇవ్వాలి, లేకపోతే ఫలితం వాళ్ళకే. అలాగే పూజకు వచ్చేటప్పుడు కూడా ఎన్నో కొన్ని ఏదో కొంచెమే ఉంటుంది మనకి చేసినందుకు. ఇది చూపించండి. శ్రీ మాలికా భగవాన్ బాలా భగవాన్ పరిమళ ధూపమాకరాపయామి నమః.
సంయుక్తం వహ్నిరాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యదివ్యాపరం పశ్చాత్ దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. చేసి నైవేద్యంగా పెట్టండి శరణమయ్యప్ప. వాటి మీద మూడు సార్లు నీళ్లు ప్రోక్షణ చేయండి, నీళ్లు చల్లండి. ఓం స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ నైవేద్యం మీద పుష్పంతో కానీ తమలపాకుతో కానీ ఇలా తిప్పి చూపించండి. అర్థం తరాస ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం క్లీం సౌహం శ్రీమాత్రే నమః. ఓం సౌం క్లీం ఐం శ్రీమాత్రే నమః. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి మహాగౌరీ దేవతా స్వరూప బాలాంబిక దేవతా పరిచయం. నారికేళ కాశ్మీర ఫలసహిత కదలి ఫలసహిత కలక నరస్వామి. మళ్ళీ రెండు సార్లు నీళ్లు వేయండి. అమృతమస్తు మృదో వస్త్రమసి. శ్రద్ధగా అమ్మవారికి ఐదు సార్లు నివేదన చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. నీళ్లు వదిలిపెట్టుకోండి శరణమయ్యప్ప. ఉత్తరాభోసమర్ప్యామి హస్తపక్షాన్ని పాదపక్షాన్ని పునరాజుల తాంబూలం. అమ్మవారికి తాంబూలం అంటే చాలా ప్రీతి. అక్కడ అక్కడ ఉంటే మీ దగ్గర ఒక్క కూడా పెట్టండి, లేకపోతే ఎర్రటి అక్షతలు వేయండి. ఓం
ఓం భోగి ఫలైచ కర్పూరే నాగవల్లీ దళైరథం ముక్తాచూర్ణం సమయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం.
శ్రీ బాలికా బాలాంబ ముఖ సువాసనాంతం తాంబూలం సమర్పయామి నమః.
తాంబూలం సమర్పయామి నమః.
అక్కడ పెట్టండి అమ్మవారికి తాంబూల తిరునాంతం. పైకి లేచి అమ్మవారి ఎంతో శక్తివంతమైన అమ్మవారిని ఇందులో కావాలి. లక్ష్మీ రాష్ట్రం తయా ముఖే తయా వాసుదాసి. అమ్మవారికి నీరాజనాలు చూపించండి. మంత్ర మంత్రంతో జరగకపోతే అది క్రియ కాదు. మంత్రము క్రియ రెండు ఒకసారే జరగాలి. ముందు చూపించండి అమ్మవారికి ఆనందకరపూర నీరాజనం. కింద పెట్టి లక్ష్మీ ప్రసన్న మమ సద్గతా వరాంకుశోపాసన భీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే. చెప్పండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. ఓం బాలాంబిక ప్రచోదయాత్. బాలికాక్షలో నీకు ధరింపజేస్తాను, నీకు గొడుగు. క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవి ఆవాహనాది షోడశ ఉపచార పూజ.
భగవతి ప్రీతో ప్రసన్నో వరదో భవతు. ఒక్క నీళ్ళు చుక్క చేతులు వేసి వేయండమ్మా. ఇటువంటి మహానుభావుడు కడితే ఏ పది సంవత్సరాలకు వస్తుంది పీడించాడు. అటువంటి మహానుభావుడు కూడా ఆయన చూసి పారిపోయాడు. ఎవరిని చూసి? శనేశ్వరుని చూసి. వీళ్ళంతా ఏమిటో వీళ్ళు పారిపోతున్నారు వీళ్ళందరూ నవ్వుకుంటూ ఆయన వచ్చి ఈ బొమ్మలు కట్టుకుని గడగడ వణికే చలిలో వణికి చన్నీటి స్నానం చేసి ఒక బాగా మీ మీ షాపులో బాగా కూడా మార్చేటువంటి శక్తి శనేశ్వరుడికి ఉంది. అంత గొప్ప మహానుభావుడు ఏం చేశాడంటే వాళ్ళందరూ
ఓం చండికామాతాయ నమః.
వినపట్లేదు. ఓం చండికామాతాయ నమః, చాముండాయై. అందరూ శిరస్సు ఇక అనుకుంటాం పదిసార్లు. అటువంటిది అన్నపూర్ణ. ఇక మూడో మెట్టు మీద భద్రకాళికాదేవి కొలువైనటువంటి స్వామి. ఓం తృతీయ సోపాన దేవత భద్రకాళికా మాత అధిదేవత ప్రత్యదేవత మాహయం స్థాపయామి పూజామి. ఓం భద్రకాళికా మాతాయ నమః.
ఓం భద్రకాళికా మాతాయ నమః.
ఓం భద్రకాళికా మాతాయ నమః.
ఓం భద్రకాళికా మాతాయ నమః.
కలసే గంధై అచ్యుతై పుష్పై భద్రకాళికా మాత మావాహయామి స్థాపయామి పూజయామి. అందరూ చెప్పండి. ఓం హ్రీం క్షం భక్ష జ్వాల జిహ్వే కరాళ దంష్ట్రే భద్రకాళికే హం హ్రీం హుం ఫట్ స్వాహ స్వాహ. శిరస్సు వంచి భద్రకాళికే ఇదన్న మమ. ఒక్కసారి భద్రకాళికా దేవిని అందరికీ చూపించండి. భద్రకాళికాదేవి రూపం. మరి మనల్ని ఏం చేస్తుంది ఆవిడ మీద? ఆవిడ మీద కాలేస్తే ఏం చేస్తుంది? వేయగలమా? వెయ్యాలంటే ఏం చేయాలి? రెండో మార్గం, తల్లి ఒడిలో పసిపిల్లవాడు ఉంటాడు. ఓం నమో భగవతే వాకాళి వాకాళి వారాహి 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 ముఖి. కొలువైనదండి స్వామి. పద్నాలుగో మెట్టు మీద కర్ణ పిచాచి ఎవరు కొలున్నారు? గట్టిగా కర్ణ పిచాచి దేవి కొలువైనదండి స్వామి. చతుర్దశ సోపాన దేవత కర్ణ పిచాచిని అధిదేవత ప్రత్యదేవత మాహ్యం స్థాపయామి పూజామి. ఓం కర్ణ పిచాచిని మాతాయ నమః.
ఓం కర్ణపిశాచిని మాతాయ నమః.
వర్తమానం బ్రూహి బ్రూహి వసమాన. ఆ పోయిన వస్తువు ఎక్కడ ఉందో చెప్పేది, పోయిన మనిషి ఎక్కడ ఉన్నాడో చెప్పేది.